Hi viewers, ఈటీవీలో జబర్దస్త్ వస్తుంది అంటే చాలు మనకు వెంటనే hyper aadi గుర్తుకు వస్తాడు. తను వేసే పంచులు, జోకులు ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. అయితే తాను జబర్దస్త్లోకి రావటానికి కారణం ఏంటో ఎలాగో చెప్పాడు hyper aadi. తను ఇంజనీరింగ్ చదివానని, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నప్పుడు జబర్దస్త్ ఫ్రెండ్స్తో కలిసి చూసేవాడినని, తను తన ఫ్రెండ్స్ కలిసి త్రివిక్రమ్ గారు సిరివెన్నెల సీతారామశాస్త్రి గురించి చెప్పిన మాటలను బీటెక్ ఎగ్జామ్పై పేరడి చేశాను. దానికి మంచి రెస్పాన్స్ రావడంతో మళ్ళీ తనకు ఇష్టమైన పవన్ కళ్యాణ్ గారి అత్తారింటికి దారేది క్లైమాక్స్ సీన్ కూడా పేరడి చేశాను. ఆ పేరడిని adhire abhi అన్న చూసి నాకు ఆ వీడియో కింద చాలా బాగుంది, నిన్ను కలవాలి, ఓసారి కలువు అని చెప్పటం వల్ల నేను ఇప్పుడు ఇలా ఉన్నాను అని hyper aadi ఓ టీవీ ఇంటర్వ్యూలో చెప్పాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ subscribe చేసుకోండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.